ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఉగాది కానుక పండుగలో ఉన్న కరువు భత్యం డిఏ ప్రకటన వెలువడే అవకాశం ఉందండి. ప్రస్తుతం మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అవి రెండు వేల ఇరవై నాలుగు జనవరి, రెండు వేల ఇరవై నాలుగు జూలై, రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏలండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులకు సంబంధించి అనేక కీలక అంశాలను నెరవేర్చాల్సి ఉంది. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలన్నింటినీ ఉద్యోగులకు నెరవేర్చాల్సిన అవసరం ఉంది. గతంలో సంక్రాంతి పండుగ సందర్భంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలతో పాటు కొత్త పీఆర్సీకి సంబంధించి ప్రకటన వస్తుందని ఉద్యోగులు ఎదురు చూశారు. అయితే సంక్రాంతి పండుగకు నిరాశే ఎదురైంది. తాజాగా ఉగాది పండుగ కానుక డిఎల్ను ప్రకటిస్తారని ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చిందండి. ఇప్పటికే ప్రభుత్వం ఉగాది పండుగ కానుకగా ఒక చిన్న అప్డేట్ను ప్రకటించింది. మార్చి నెలాఖరుకు పెండింగ్లో ఉన్న బకాయిల్లో ఐదు వేల కోట్లను విడుదల చేస్తామని ప్రభుత్వం తెలిపింది. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కొంత మొత్తం రానున్న నేపథ్యంలో ఈ మొత్తాన్ని ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులకు మాత్రమే వినియోగించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఉగాది కానుకగా పెండింగ్లో ఉన్న మూడు డిఏ బకాయిలను చెల్లించాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నల్లపల్లి విజయభాస్కర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు ఉగాది కానుకగా పెండింగ్లో ఉన్న డిఎల్ను ప్రకటించాలని డిమాండ్ చేశారండి. ఉద్యోగులకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తున్న డిఏను రాష్ట్ర ప్రభుత్వం కూడా మంజూరు చేయాలని ఆయన కోరారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి, రెండు వేల ఇరవై నాలుగు జూలై, అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏలు పెండింగ్లో ఉన్నాయని, గత ప్రభుత్వంలో కరువు భత్యం, పీఆర్సీ, హెచ్ఆర్ఏ, సరెండర్ లీవ్స్ వంటి ఆర్థిక ప్రయోజనాలను ఉద్యోగులు నష్టపోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాల విషయంలో ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అలాగే ప్రభుత్వం వీలైనంత త్వరగా ఈ విషయాలను పరిగణలోకి తీసుకొని ఉద్యోగులకు చెల్లింపులు జరిగే విధంగా కృషి చేయాలని ఉద్యోగులు కోరుతున్నారు. పెండింగ్ డిఏలో విడుదల ఉద్యోగులకు ఆర్థికంగా ఊరటనిస్తుంది. అదే సమయంలో ప్రభుత్వానికి ఉద్యోగుల పట్ల చిత్తశుద్ధిని చాటుకుంటుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ సమస్యను ప్రభుత్వం త్వరగా పరిష్కరిస్తుందని ఉద్యోగులు ఆశాభావంతో ఉన్నారు. అలాగే అదనంగా ప్రభుత్వం ఉద్యోగుల ఆరోగ్య పథకాలకు నిధులు కేటాయించాలని, పదవి విరమణ ప్రయోజనాలను సకాలంలో అందించాలని, ఉద్యోగుల పదోన్నతులకు సంబంధించి ఒక స్పష్టమైన విధానాన్ని రూపొందించాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి వారి సమస్యలను పరిష్కరించడానికి కృషి చేయాలని సూచిస్తున్నారు.